అవని అయితే వాళ్ళ పాపని దాయమ్మ తలకి ఆయిల్ పెడతాను అనేసరికి ఆరాధ్య అయితే వద్దు అమ్మ అని చెప్పేసి అయితే పరిగెడుతూ ఉంటుంది. ఆరాధ్య రా అని చెప్పి అవని అయితే పిలుస్తూ ఉంటుంది. అయినా ఆరాధ్య వాళ్ళ అమ్మకి దొరకకుండా అలా పరిగెడుతూ ఉంటుంది. అది చూసి పల్లవి ఎలా అయినా అవనిని ఏడిపించాలి, ఎలా పాపతోనైనా ఆనందంగా ఉండడం నేను అస్సలు చూడలేను అని చెప్పి అలా చాలా కోపంగా వాళ్ళ కసితో చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఆరాధ్యని పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే చాలా ఆట పట్టిస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మని. అదే టైంలో పల్లవి కోకోనట్ బాటిల్ తెచ్చి తను వస్తున్న దారిలో ఆయిల్ పోసేటట్లుగా కోకోనట్ ఆయిల్ని అయితే పల్లవి వచ్చిన దారిలో అయితే పోస్తూ ఉంటుంది. అలా కోకోనట్ ఆయిల్ దారిలో పోసి బాటిల్ పక్కన పెట్టి అటుగా అయితే రావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక ఇప్పుడు చూస్తాను అవని సంగతి అని చెప్పి ఆ బాటిల్ లోపల పెట్టి వస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఆరాధ్యతో ఆడుకుంటూ ఉంటుంది. అలా ఆరాధ్యతో ఆడుకుంటున్న అవని అదంతా గమనించకుండా పల్లవి అయితే వస్తూ ఉంటుంది. పల్లవి వచ్చి కోరిండే ఆయిల్ మీద కాలు వేసి జారి పడేలాగా గట్టిగా అరిచేటట్లుగా ప్లాన్ చేస్తూ అలా చూస్తూ ఉంటుంది చుట్టువైపులా. అలా చూస్తూ టక్కున జారి పడేటట్లుగా పడుతూ ఉంటుంది. అలా నెమ్మదిగా జారి పడుతూ ఉంటుంది పల్లవి. అది చూసి అమ్మా అని గట్టిగా కేకలు వేసేసరికి వాళ్ళ అత్తయ్య, కమల్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఏమైంది పల్లవి, ఏమైంది అని అంటే అబ్బా నిజంగా విరిగిందే అనుకుని అలా అరుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మమ్మ, కమల్ వీళ్ళందరూ అయితే పల్లవి ఏమైంది అని చెప్పేసి అయితే పల్లవి దగ్గరికి అయితే చేరుతూ ఉంటారు. షాక్ అవుతూ ఉంటారు పల్లవి పడిపోవడంతో.